42వ కీర్తన 11వ వచనాన్ని చదువుకొని దేవుని వాక్యాన్ని నేర్చుకొని ప్రార్థన చేసుకుందాం. కోరాహు కుమారులు ఈ కీర్తన రాస్తూ దేవుణ్ణి సన్నిధిలో కూర్చొని ప్రార్థిస్తూ దేవునికి వందనాలు చెల్లిస్తున్నారు. ఏమని అంటే, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందర పడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. దేవునికి స్తోత్రం. మరి అద్భుతమైన వాక్యము. మరి కోరాహు యొక్క కుమారులు వారికున్న నిరీక్షణ విశ్వాసము ఎంత గొప్పదో ఈ లేఖన భాగాన్ని చదువుతున్నప్పుడు, మనం వాక్యాన్ని వింటున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది. మన శరీరము ఎలాంటిదో, మన యొక్క శరీరము మనల్ని ఏం చేస్తుందో మనకు అర్థమవుతుంది. కానీ వారు మాట్లాడుతున్నారు, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు. మొట్టమొదటిది అంటే ప్రాణము అనేక సార్లు కృంగిపోయినదిగా ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే, ఈ యొక్క మన శరీరంలో మనసు ఉంది, ఆత్మలో కూడా మనసు ఉంది. కానీ ఇప్పుడు ఈ శరీర మనసు కృంగిపోతుంది. అందుకే ఇక్కడ ఏంటంటే ప్రాణముతో మాట్లాడుతున్నాడు. తన ప్రాణంతో, ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు. మరి కోరాహు మరి వారి జీవితంలో శ్రమలు, బాధలు, కష్టాలు ఎన్నో రావచ్చు, ఎన్నో ఉండవచ్చు. కానీ వారు దేవుని యందే నిరీక్షణ ఉంచుమని తన యొక్క ప్రాణంతో మాట్లాడుతున్నారు. మరి ఎప్పుడైనా నీ ప్రాణముతో నీవు మాట్లాడే అనుభవం నీకు ఉన్నదా? శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, చెప్పుకోలేని బాధలు, చెప్పుకోలేని శ్రమలు వచ్చినప్పుడు దుఃఖపడుతూ, ఏడుస్తూ, నిరుత్సాహపడుతూ, కృంగిపోతూ బాధపడుతున్నావా? మనుషుల వైపు చూస్తున్నావా? లోకం వైపు చూస్తున్నావా? నీవు అలా ఉండకూడదని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? నీవు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్నావు, నీవు యేసుక్రీస్తు బిడ్డవు. కాబట్టి ఆయన నమ్ముకున్న నీ జీవితంలో ఎలా ఉండాలంటే నీ ప్రాణంతో మాట్లాడే అనుభవం నీకు ఉండాలి.
నువ్వెలా కృంగి ఉన్నావు, నీవెలా తొందరపడుచున్నావు అంటే, ఎప్పుడైతే నువ్వు కృంగిపోతావో, కృంగిపోతున్నప్పుడు కూడా తొందరపడతావు. తొందరపడుతున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఏం చేస్తామో మనకే తెలియదు. కాబట్టి ఇప్పుడు ఈనాడు చాలామంది జీవితంలో కృంగిపోతున్నప్పుడు తొందరపాటు నిర్ణయాలు ఎన్నో తీసుకుంటారు. దేవుడు నన్ను వదిలిపెట్టాడు, దేవుడు నాకు ఏం చేశాడు, దేవుడు నా జీవితంలో ఇలా ఉందని అలా ఉందని మాట్లాడుతూ ఉంటారు. కానీ నీవు ఈ కోరాహు కుమారుల వలె నీవు ఉంటే ఎంత అద్భుతమో చూడండి. నీవేలా కృంగి ఉన్నావు, నీవేలా తొందరపడుచున్నావు అని తన యొక్క ప్రాణంతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే వారి తండ్రి గారు ఎలాంటి వ్యక్తో మనకు తెలుసు. దాతాను కానీ అభిరాము కానీ కోరాహు ఏ రీతిగా దేవుని మీద తిరుగుబాటు చేసి సేవకుల మీద తిరుగుబాటు చేశాడో, వారి గర్భం నుంచి వచ్చిన మరి వీరు ఏ రీతిగా ఉన్నారో మనకు కనబడుతూ ఉంది. మరి నీ జీవితంలో ఈ కోరాహు కుమారుల వాళ్ళు ఉంటే నీ ప్రాణంతో మాట్లాడతావు, నీ ఇంటి వారితో మాట్లాడతావు, నిన్ను నిందించే వారితో మాట్లాడతావు, నిన్ను రకరకాలు మాట్లాడే వారితో కూడా మాట్లాడతావు. కాబట్టి అందుకే అంటున్నాడు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము, ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అని దేవుని వాక్యము సెలవిస్తాం. ఎప్పుడైతే దేవుని యందు నిరీక్షణ ఉంచుతావో నీలో ఉన్న కృంగిపోయిన తనము, ఒంటరితనము, తొందరపడతనము ఇవన్నీ తొలగిపోతాయి. కొంతమంది కృంగిపోయి బాధపడి ఏడుస్తున్న వారు ఉంటారు. వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటంటే శుభవార్త ఏంటంటే, నీవు దేవుని యందు నిరీక్ష నుంచి ప్రార్థన చేయము, నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. త్వరగా దేవుడు నీకు జవాబిస్తాడు. త్వరగా త్వరగా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. మరి తీర్మానం చేసుకొని నాతో పాటు మీరు ప్రార్థించాలని నేను కోరుతా ఉన్నాను. చిన్న ప్రార్థన నీ జీవితంలో అద్భుతము చూడగలుగుతావు, అద్భుతము పొందుకుంటావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. అయా, మీరు మాతో మాట్లాడిన దేవుడు, నీకు వందనాలు. అయా తండ్రి, ప్రాణము నీవేళ కృంగి ఉన్నావు, నీవేళ తొందరపడుచున్నావని అయా ప్రభా కోరాహు యొక్క కుమారులు తన ప్రాణంతో మాట్లాడుచున్నట్టుగా చూస్తున్నాం. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము మీ యందు నిరీక్షణ కలిగి, మీ యందు విశ్వాసము కలిగి, మీ యందు నమ్మకము కలిగి, పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు.
నిత్యము ప్రార్థన చేయమన్నావు, విసుకక ప్రార్థన చేయమన్నావు, ఎడతెగక ప్రార్థన చేయమన్నావు, విశ్వాసంతో ప్రార్థన చేయమన్నావు. ఈ చిన్న ప్రార్థన నీ జీవితంలో అద్భుతము చేయగలుగుతుందని మాతో మాట్లాడిన దేవుడు నీకు వందనాలు. కోరహు కుమారుల జీవితంలో మీరు అద్భుతాలు చేసిన దేవుడు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా జీవితంలో కూడా చేయమని అడుగుతున్నాం. ఈ ప్రభా విన్నవారి జీవితంలో, ఇంకా వింటున్న వారి జీవితంలో మీరు అద్భుతాలు జరిగించమని అడుగుతున్నాం. తండ్రి నీకు వందనాలు. మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. వ్యాధులు పారిపోవునుగాక, పేదరికం పారిపోవునుగాక, సమస్యలన్నీ బయటకు గంటి వేస్తున్నాం. విడుదల, విడుదల, విడుదల. నజరేయుడైన యేసు నామంలో విడుదల, సర్వశక్తి కలిగిన యేసు నామంలో విడుదల, సర్వాధికారము కలిగిన యేసు నామంలో విడుదల కలుగునుగాకని అడుగుచున్నాం. తండ్రి నీకు వందనాలు. అహరోను గారిని బట్టి నీకు వందనాలు. అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తనలో ఉన్న ప్రభా షుగర్ బీపీని మీరు కంట్రోల్ ఉంచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. సిస్టర్కు మంచి ఆరోగ్యం దయచేయండి. అమ్మా నాన్నలకు షుగర్ బీపీని కంట్రోల్ చేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి. వారి పరిచర్యను దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి. తండ్రి వారికి మీ కుమారుని మీరు అనుగరించవలసిందిగా అడుగుచున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కార్యాన్ని జరిగించమని అడుగుచున్నాం. తండ్రి నీకు వందనాలు. వారి జీవితంలో అద్భుతము చేయమని అడుగుచున్నాం. తండ్రి నీకు వందనాలు. అయా తండ్రి ప్రభా, సహోదరి మాధురి గారి మట్టి నీకు వందనాలు. తన కూతురు వివాహ విషయంలో సహాయం చేయండి. వారి తమ్ముడు అయా కుమారునితో జరగడానికి మీరు కృప చూపండి, అద్భుతం చేయమని అడుగుచున్నాం. దేశంలో ఉన్న ప్రజలకు రక్షణ దయచేయండి, గొప్ప ఉజ్జీవను దయచేయండి. అయా ప్రభా నీకు వందనాలు. నాయకులను దీవించండి, మీ జ్ఞానముతో నింపుమని అయా ప్రభా తన కరువును తొలగించమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.